నమస్తే అండి. గ్రామీణ పొలాల రోడ్డు ప్రక్కన కనిపిస్తున్న చెట్టు అడవి ప్రాంతాలలో ఎక్కువగా ఉంటాయి. ఇవి ఒక పెద్ద వృక్షంలా పెరుగుతాయి. అనేక ఆరోహణ కొమ్మలను కలిగి బెరడు బూడిద రంగులో ఉంటాయి. ఆకులు ప్రత్యామ్నాయంగా అమర్చబడి దీర్ఘవృత్తాకార మరియు అండాకారంలో కలిగి ఈ చెట్టు ఆకులు నలిపినప్పుడు దుర్వాసనను వెదజల్లుతాయి. పుష్పాలు ఆకుపచ్చ, పసుపు నుండి గోధుమ రంగు వరకు ఉంటాయి. పొలాల ప్రాంతాలలో ఈ చెట్లను చూడడానికి అందంగా కనిపిస్తూ ఉంటాయి. చెట్టు పుష్పాలు, ఆకులు మరియు బెరడును కొన్ని వ్యాధులకు వ్యతిరేకంగా ఔషధ ఉపయోగాలను కలిగి ఉంటాయి. సైంటిఫిక్ నేమ్ Holoptelea integrifolia అని సాధారణంగా indian elm tree అని పిలుస్తారు. ఇవి Ulmaceae కుటుంబానికి చెందినవి. ఇందులో చాలా రకాలు కుటుంబాలుంటాయండి. తెలుగులో navara chettu మరియు Nemali nara అని కొన్ని ప్రాంతాలలో పిలుస్తారు. ఆయుర్వేద వైద్యంలో అనేక ఆరోగ్య సమస్యలకు ఉపయోగించే ఒక మూలిక. చర్మంపై వాపులు, చర్మ వ్యాధులు, జీర్ణ సమస్యలు, మధుమేహం మరియు పైల్స్ వంటి వాటికి ఉపయోగపడతాయి. బెరడు ఆకులను గజ్జి, చర్మవాపులకు పేస్ట్గా తయారు చేసి ఉపయోగిస్తారు. అలాగే నోటిపోతల నివారణకు, చిగుళ్ళ సమస్యలకు ఆకుల సారమును వైద్యులు ఉపయోగించబడుతుంది. మరియు వేర్లను కూడా కీళ్ళు నొప్పులకు, మధుమేహాన్ని నియంత్రించడానికి వినియోగిస్తారు. పుష్పాలు, ఆకులు మరియు బెరడు రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడానికి తోడ్పడతాయి. చర్మంపై చిన్న చిన్న గాయాలకు కూడా పుష్పాలను మెత్తగా నూరి రాస్తే తగ్గిపోతాయి. వైద్యపరమే కాకుండా ఈ చెట్టు కలపను ఫర్నిచర్ మరియు వ్యవసాయ పనిముట్లకు వినియోగపడుతున్నాయి.